హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా ఈ రోజైతే నేనైతే నైట్ అన్నంతోనైతే ఇలా చేసుకున్నానండి టిఫిన్కి అయితే. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. నేను ఫస్ట్ టైం చేసినా అండి, ఇంతవరకు అయితే నేను ఎప్పుడూ చేయలేదు. ఇంకా నేనైతే అన్నం మిగిలింది కదా ఒకసారి అయితే ట్రై చేద్దామని అయితే ఇలానైతే ట్రై చేసిన. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ముందుగానైతే వీడియోనైతే చూసేసి అయితే ఇంకా దాని ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇంకా ముందుగానైతే అన్నం అయితే మొత్తం అయితే ఇలా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. నేను మిగిలిన అన్నం అయితే ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని అయితే ఒక బౌల్లో వేసుకున్నాను. ఇంకా దాంట్లోనే అయితే ఒక రెండు కప్పుల బియ్యం పిండి వేసుకుంటున్నాను. దీంట్లోనే బియ్యం పిండి వేసుకోవాలండి. దీంట్లోనే బియ్యం పిండి వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ వేసుకోవాలి. దీంట్లోనే క్యారెట్ కూడా వేసుకోవాలి సన్నగా తరిగి అయితే. ఇలా క్యారెట్ ఇది వేసినామంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి దీంట్లోనే. ఇంకా ఒక వన్ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక చిటికెడంత సోడా, వంట సోడా వేసుకోవాలి. ఇంకా నేను ఉప్పు వేసేదైతే వీడియో మిస్ అయిపోయినా అండి, ఉప్పు కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఇంక ఇలా అన్నీ వేసైతే ఇది మొత్తం బాగా కలిసేలాగానైతే కలుపుకోవాలి. దీంట్లోనే సన్నగా తరిగి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసి కొంచెం వాటర్ వేసి కొంచెమే వేసుకోవాలండి, ఎందుకంటే అన్నం మనం పేస్ట్ చేసినాం కాబట్టి ఇంకా దాంట్లో అదే సరిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని అయితే ఇలా పిండి మొత్తం అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి చూడండి, నేను చూపిస్తున్న విధంగానైతే ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాతనైతే నేనైతే కొంచెం అయితే వేసుకున్నానండి. ఇంకా మా పిల్లలైతే కొంచెం ఉప్పు కారం అయితే ఇంకొంచెం వెయ్యమని అయితే చెప్పారు. నేనైతే కారం అయితే వేసుకోలేదు, అందుకనే మా పిల్లలైతే కొంచెం కారం అయితే వెయ్యి మమ్మీ అని అంటే నేనైతే మళ్ళీ కారము ఉప్పు వేసుకొని అయితే కలుపుకున్నానండి. ఇంకా అదైతే మీకు చూపించలేదు. ఉప్పు కారం అయితే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి, వేసుకొని కలుపుకోండి. ఇంకా స్టవ్ పైననైతే నూనె పెట్టి వేడెక్కిన తర్వాతనైతే ఇలా వేసుకోవాలండి. బజ్జీలాగానైతే పునుగుల్లాగా వేసుకోవచ్చు, వడలాగా కూడా వేయచ్చండి. ఇంకా మనము మన ఇష్టం, వడలాగానైనా వేయచ్చు, పునుగుల్లాగానైనా వేయచ్చు. ఇంకా నేనైతే చిన్న చిన్నగా ఇలాగ వేస్తున్నానండి. ఇంకా ఇలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. నేనైతే ఫస్ట్ టైం చేసిన, ఇంతవరకు అయితే ఎప్పుడు చేయలేదు. ఒకసారి ట్రై చేసి అయితే చూద్దాము అనేసి అయితే నేనైతే ట్రై చేశాను. చాలా బాగా వచ్చినాయి. నేను ఎండాకాలంలో అన్నం మిగిలితేనైతే వడియాల్లాగానే పోసుకుంటానండి మిక్సీలో వేసి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టైం అయితే ఇలా చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఇంకా నెక్స్ట్ కూడా మళ్ళీ ఇలాగే అన్నీ వేసుకోవాలి. ఇలాగే అన్నీ వేసుకొని అయితే చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. నేనైతే అన్నీ అయితే వేసుకున్నాను.
చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మా టిఫిన్కి అయితే అన్నీ ఈరోజు ఇదే అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి అయితే ఎలా వచ్చిందన్న కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇచ్చి నన్ను ముందుకైతే తీసుకెళ్ళండి. సపోర్ట్ మాత్రం తప్పకుండా చేయండి. ఇంకా నేనైతే ఒక టూ త్రీ వీక్స్లోనైతే శారీస్ అయితే తెస్తానండి. శారీ కలెక్షన్ కూడా నన్ను సపోర్ట్ చేసి అయితే ముందుకు తీసుకెళ్తారు అనుకుంటున్నాను. ఇంకా నన్ను అయితే ముందుకు తీసుకెళ్ళాలి అని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి.
లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. లైక్ ఇస్తేనే ఈ వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది కాబట్టి లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. Thanks for watching.